వారాహి అమ్మవారి గురించి. అమ్మవారి గురించి తెలుసుకుంటే ఇంకెంతైనా ఉంది, కానీ మనం క్లుప్తంగా తెలుసుకున్నాం కదండి అమ్మవారి గురించి. ఇంకా ముందుకు వెళ్దాము. ముందుకు వెళ్తే అయితే అమ్మవారి గురించి తెలుసుకున్నాము, అమ్మవారు ఎవరనేది తెలుసుకున్నాము. మరి అమ్మని ఎలాగా చెయ్యాలి, నవరాత్రులు ఎలా చెయ్యాలి, నవరాత్రులు అనేవి ఎలా చేయాలి అనేది మనకు తెలిసిందే. ఒక మాల వేసుకోగానే మాలధారణకి సంబంధించిన నియమనిష్టలన్నీ కూడా మనం పాటించాలి విధిగా. మేము నియమనిష్టలు పాటించలేమండి, ఇప్పుడు వారాహి మాత్రం మీరు కొత్తగా చెప్తున్నారు, కానీ ఆ ఫలితాలకు మాకు కావాలి, కొత్తగా చెప్తున్నారు అని అంటే ఫలితం ఆశించకుండా అమ్మ మీద భక్తి శ్రద్ధ సమయము వెచ్చించగలిగిన వాళ్ళు మాత్రం మీరు మరి కొత్తగాని మేము పెట్టలేమని అమ్మనే చెయ్యాలని ఉంది కానీ చేయలేకపోతాము చేయలేకపోతున్నాము అనుకునే వాళ్ళు ఎప్పటిలాగా లలితా పారాయణ తొమ్మిది రోజులు విధిగా భక్తి శ్రద్ధలతో పంచపూజలతో చేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఈ అమ్మవారినైనా సరే నియమనిష్టలు అంటే అమ్మవారికి ఫలితం పొందగోరి చేసేటప్పుడు మటుకు నియమనిష్ట విధిగా పాటించాలి. మీకు ఎటువంటి ఫలితాలు ఆశించినప్పుడు మాత్రం మామూలుగా ఇంట్లో పంచపూజ చేసుకొని పారాయణ చేసుకోవచ్చు. కాబట్టి మనకి ఫలితాలు సత్ఫలితాలు కావాలి అనుకునేటప్పుడు తెలుసుకున్నాము అమ్మవారు మనకి ఎవరెవరు పాటించాలి అని అంటే ఈ నవరాత్రులు విధిగా ఎవరు చేయాలంటే మన లైఫ్ స్తబ్దతగా నిర్వీర్యంగా సాగిపోకుండా ఉండాలి, మనలో ఫెచ్చింగ్ ఉండాలి, మన లైఫ్లోని ఫెచ్చింగ్ ఉండాలి. ఫెచ్చింగ్ అని అంటే మనకు మంచి గతులు రావాలంటే మంచి ఉన్నతమైనటువంటి లైఫ్ అనుభవించాలి, లీడ్ చేయాలనుకునే వాళ్ళు. తర్వాత ఏది చేసినా కూడా ఫలించటం లేదు, ఏదో ఒక ఆటంకం వస్తుంది, ఏవి చేయలేకపోతున్నాం, ఆలోచన అందటం లేదు అనుకునే వాళ్ళు. తర్వాత భూ సంబంధమైనటువంటి చికాకులు చిక్కులు ఉండేవాళ్ళు, తర్వాత వివాహాలు వివాహాలు కావాలనుకునే వాళ్ళు, తర్వాత భార్యాభర్తల సమస్యలు ఉండేవాళ్ళు. అట్మోస్ట్ అన్నీ ఏ సమస్య ఉన్నా వారాహి అమ్మవారిని మనం ఉపాసించవచ్చు. మీకు ఇంకో విషయం ఏంటంటే మాతంగి అమ్మవారన్నా శ్యామల అమ్మవారన్నా ఒకటే. శ్యామల అమ్మవారు కానీ లలిత అమ్మవారు కానీ వారాహి అమ్మవారిని కానీ ఏ ఒక్కరిని మనం కొలిచినా కూడా మిగతా త్రిగుణాలు కూడా అమ్మలో ఉంటాయి. ముగ్గురు అమ్మలు త్రిగుణాలు ఒక్కొక్కరిలో మళ్ళీ విరివిరిగా ఉంటాయి.
కాబట్టి ఒక అమ్మను పూజ చేస్తే ముగ్గురు మూడు సత్తులు కూడా మనకు వస్తాయి. కాబట్టి మనకి వారాహిని చేయడం వల్ల, వారాహి నవరాత్రుల్లో మనం చేయడం వల్ల ఇటువంటి ఫలితాలను పొందగలుగుతాం. మనకి ఎటువంటి ఫెనికస్ ఎటువంటి సమస్య ఉన్నా కూడా వారాహి అమ్మవారు పరిష్కరిస్తుంది. అయితే మనం ఏం చెయ్యాలి అంటే భక్తి, శ్రద్ధ, సమయం వెచ్చించాలి. దీనికోసం మీరు ఏమి డబ్బు ఖర్చు పెట్టవసరం లేదు, టెన్షన్ పడిపోవాల్సిన పని ఏంటి లేదు. కాకపోతే నియమనిష్ట విధిగా పాటించాలి. నియమ నిష్ట అంటే మాలాధారణకి ఎలాగైతే మనం చేస్తామో స్నానం, భూషణం, సాత్వికాహారం, పరనింద చేయకపోవడం, ఇవి ఇటువంటి విషయాలు మనకు మాలలో ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటాం. లేదు మాకు ఆరోగ్యం బాగోదు కానీ అమ్మ పూజ చెయ్యాలి అనుకునే వాళ్ళు రోజు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు. ఫస్ట్ రోజు లాస్ట్ రోజు మనకు మోస్ట్గా ఇంపార్టెంట్గా చేసేది వారాహి అమ్మవారికి పంచమి అంటే ఇష్టం. వారాహి పంచమి రోజు ఈ మూడు రోజులు తలస్నానం చేసుకుంటే సరిపోతుంది విధిగా. మిగతా రోజులు ఒంటికి చేసుకోవచ్చు. లేదు మేము కిందన పడుకోలేమండి, ఆరోగ్యం సహకరించడం లేదు, వయసు అయిపోతున్నది, కానీ అమ్మని స్మరించాలి, అమ్మకి మాకు సమస్యలు ఉన్నాయి, సమస్య పరిష్కారార్థం అమ్మని చేసుకోవాలి అనుకునే వాళ్ళు చక్కగా కిందనే ఏదైనా పరుచుకొని పడుకోండి. లేదా కిందన ప పరుచుకోలేము, కిందన పడుకోలేకపోతున్నాం అని అనుకునే వాళ్ళు కొందరికి ముడుకుల నొప్పులు ఉంటాయి. అటువంటి వాళ్ళు ఏంటంటే చక్కగా బెడ్షీట్లు మార్చుకోండి. కొత్త బెడ్షీట్లు కొత్త బెడ్షీట్లు అంటే కొనుక్కొని వేసుకోకర్లేదు, చక్కగా ఉతికిన బట్టలు వేసుకొని ఆ పది రోజులు మటుగా మీ బెడ్డింగ్ వేరుగా చేసుకోండి, చేసుకొని చేసుకుంటారు. తర్వాత ఏంటంటే అయితే ఇంట్లో నీసు వండొచ్చా అంటే వండకూడదండి. ఇంట్లో మా ఇంట్లో నీసు వండేసి ఉల్లిపాయ వేసేసుకొని అన్నీ చేసేసుకొని పూజ చేస్తామంటే చేయలేము మాలధారణ విషయంలోని. మీరు ఇంట్లో వాళ్ళకి చెప్పుకోండి, ఏది చెప్పినా వాళ్ళు వినరు అనుకుంటే మీ మటుకు మీరు ఉండాలి. వాళ్ళకి వండి పెట్టినా సరే మరి అక్కడికి ఏంటంటే అవన్నీ వస్తాయి కాబట్టి కష్టం. అప్పుడు లలిత పారాయణ చేసేసుకోండి. మీరు నీసు వండకండి, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా వేసుకోకండి, సాత్విక ఆహారం తీసుకోండి. లేదు ఇంట్లో వాళ్ళు తింటామంటే వాళ్ళకి వండి పెట్టండి, మీరు మడిగా ఉండండి. లేదు మేము మడిగా ఉండలేము అనుకుంటే చక్కగా ఉదయం లేచి లలిత పారాయణ చేసుకొని మిగతా మీ పనులకు వెళ్ళండి. ఈ తొమ్మిది రోజులు చేసుకుంటారు. లేదు మేము చేస్తాం అనుకునే వాళ్ళు విధిగా ఈ నియమనిష్టలు పాటించండి. సాత్విక ఆహారం కంపల్సరీ తీసుకోవాలి. మద్య మాంసాలు నిషిద్ధం, చక్కగా చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత మీరు షోడశోపచార పూజ అయినా చేయొచ్చు, పంచ పూజ అయినా చేయొచ్చు. షోడ అమ్మవారికి సంబంధించి శతనామ స్తోత్రాలు, కవచం, తర్వాత అష్టోత్తర శతనామ స్తోత్రాలు, సహస్రనామాలు ఇవన్నీ ఉంటాయి అమ్మవారివి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చదువుకోండి. లేదు మేము చదవలేమండి అంటే ఇవి వేరుగా ఉంటాయి అవి వేరుగా ఉంటాయి అనుకునేటప్పుడు మీకు అది వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవి చక్కగా మీరు ఆడియో లింక్ పెట్టుకొని చక్కగా మీ పూజ మీరు చేసుకోండి.
మా చెప్పలేదనుకునేరు, ఏ నవరాత్రికైనా కూడా బ్రహ్మచర్యం విధిగా పాటించాలి. తర్వాత మిగతా వీడియోలు కూడా దీనికి అనుసంధానమైనటువంటివి వన్ బై వన్ జత చేస్తూ ఉన్నాను. మీరు అన్నీ చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే please do subscribe, share, like. ఈ ఛానల్ కోసం మీరు కూడా కొంచెం ఆధ్యాత్మికంగా వెళ్తున్నాం కాబట్టి మీరు చేసేటటువంటి లైక్, షేరు, సబ్స్క్రైబ్ అనేవి నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటాయి. ఇంకా మీకు ఈ విషయాలు ఏమైనా డౌట్ ఉంటే నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. శ్రీమాత్రే నమః.